నమస్తే అండి, నా పేరు Vaibhav. నేను Inav Agro Mech private limited సంస్థ నుంచి రావడం జరిగింది. మేము బేసికలీ స్టాల్ అరేంజ్మెంట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మెయిన్ రీజన్ is that ఇక్కడ మీరు చూస్తున్న బెడ్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సగుణ రీజనరేటివ్ టెక్నిక్ అనమాట. సో బేసిక్గా మనం పంటల్ని ఏంటంటే దుక్కి దున్నకుండా, నారు పెట్టకుండా, అంటే దుక్కి దున్నడం వల్ల ఏమవుతుంది, కార్బన్ ఎమిషన్ మేజర్గా ఈ కార్బన్ ఎమిషన్స్ ఎక్కువైపోతున్నాయి. సో అండ్ దానివల్ల గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి ఇవన్నీ. So there are lot many interlinked reasons ఉన్నాయి. సో దానికోసం ఏంటంటే దుక్కి దున్నకుండా నారు పెట్టకుండా ప్యాడీ సిస్టమ్స్ కానివ్వండి, కూరగాయలు కానీ పండించడము అవన్నీ కూడా ఈ సిస్టమ్ తోటి, సగుణ రీజనరేటివ్ సిస్టమ్ తోటి పెట్టడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే బెడ్ మేకింగ్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. దీంట్లో మనం 1 మీటర్ విడ్త్లో, 1.2 మీటర్ విడ్త్లో మనం బెడ్స్ అనేవి దీంట్లో క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఒకసారి బెడ్ క్రియేషన్ చేసిన తర్వాత 20 ఏళ్ళు మళ్ళీ సాయిల్ని టచ్ చేయడం అనేది ఉండదు. సో వన్స్ అది అయిపోయిన తర్వాత, బెడ్ క్రియేషన్ తర్వాత దీంట్లో డైరెక్ట్ డిబిల్ సీడింగ్ చేసుకొని మీరు రకరకాల పంటల్ని వితౌట్ ఎనీ ఫర్టిలైజర్స్ ఇన్పుట్ కానివ్వండి, నార్మల్గా డీకంపోజర్స్ తోటి, జనరల్ డీకంపోజర్స్ తోటి న్యాచురల్గా వితౌట్ ఎనీ టిల్లింగ్ మేజర్గా సాయిల్ని టచ్ చేయకుండా, నేల లోపలికి దిగకుండా మనం ఈ పద్ధతి అనేది మనం వాడుకుంటూ మనం పంటలు పండించచ్చు.